గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కొనిరెడ్డి. ఈరోజు మనతో పాటు ఉన్నారు గుడివాక శేషుబాబు గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే కొన్ని సర్వేలు ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అంటూ కూడా చెప్తున్నాయి. మరి నేపథ్యంలో మీరేమంటారు? నిజంగా ఏపీలో వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటారా? Why not one seventy five one seventy five?
నేనైతే why not Pulivendula అంటానండి. Why not Pulivendula. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని అనుకుంటున్నాను నేను మాత్రం. ఎందుకు అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎక్కడ ప్రజలైనా ఒకటే. సౌకర్యాలు కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విఫలమయ్యారు, అట్టర్ ఫ్లాప్ అంతే. ఆయన ప్రతిపక్షంలో ఉండగా పాదయాత్రలు చేసిన సందర్భంలో ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదు. మనందరికీ తెలుసు. ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు అని చెప్పారు, రద్దు చేయలే, మాట మార్చారు. తర్వాత మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానన్నారు. ఎక్కడైనా ఒక్క షాప్ అయినా తగ్గించారా ఈ రోజు వరకు? తగ్గించకపోగా వీధి వీధికి బెల్ట్ షాపులను తీసుకువెళ్ళి మద్యాన్ని చక్కగా దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు అందించినట్టు అందిస్తున్నారు ఈ రోజున. రెండోది, మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని, భవిష్యత్ ఆదాయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని లోన్ తీసుకొచ్చేస్తారు ఇవాళ. అంటే మన తాకట్టు పెట్టేస్తారు మన రాష్ట్రాన్ని, మన మన తలాలను కూడా తీసుకెళ్ళి వేరే మద్యం మీద ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని సంవత్సరాలకి ఎంత తాకట్టు పెట్టి లోన్ తెచ్చుకున్నాడు ఆయన. మరి అదే విధంగా చూసుకుంటే ఎంప్లాయీస్కి ఎన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తానని చెప్పారు. ఇలా సమస్యలు ఏదైనా అసలు ఏదైనా నెరవేర్చారా? ఇవాళ మనం ఎన్నో నేను మెగా డిఎస్సి వేస్తానని చెప్పారు, వేశారా? వేయలేదు. ఒక్క డిఎస్సి కూడా లేదు. మెగా డిఎస్సి కాదు, మామూలు డిఎస్సి కూడా ఇప్పుడు ఏదో ఆరు వేల వంద పోస్టులు, అది కూడా ఎందుకు వేశారంటే చాలా ఘోరమైన తప్పిదం అది. ఈ ఎక్కడైతే తెలంగాణలో నిరుద్యోగులంతా కూడా ప్రతిపక్షానికి సపోర్ట్ చేశారు, జాబ్ క్యాలెండర్లు వేయలేదని చెప్పి. ఆంధ్రాలో కూడా ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి చేయలేదు, మెగా డిఎస్సి వేస్తానని చేయలేదు, అలాగే ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు చేస్తానని చేయలేదు, డిఏలు లాంటి బకాయిలు అసలు కనీసం ఒక ఉద్యోగి రిటైర్ అయితే వచ్చే బెనిఫిట్స్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మరి అట్లాగే ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇచ్చేటటువంటి నిధి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అది ఆ డబ్బులు కూడా కనీసం ఈయన ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాడు. గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసే నిధుల్ని తీసుకెళ్లి సొంతంగా వాళ్ళకి సంబంధం లేకుండా ఒక దొంగలాగా ఇలా ఇలా పాత్ర లేకుండా ఆయనే తాళాలు తీసుకుని అకౌంట్లో డబ్బులు తీసేసుకుని వాడేసుకుంటున్నాడు. ఇలా అన్ని తప్పిదాలే కదా చేసుకునేది. ఎలా why not one seventy five అంటారు అసలు? ఇన్ని అబద్ధాలు చెప్పి ఇదన్నిటికీ నిదర్శనం ఏంటి? Ninety eight point five percent మేము మేనిఫెస్టోని, ఆ మేనిఫెస్టోలో హామీలన్నీ నెరవేర్చేసాం. ఇన్ని హామీలు పెండింగ్ పెట్టుకుని ఎలా నెరవేర్చారు? ఇన్ని అబద్ధాలే కదా చెప్పేది. అబద్ధాలు చెప్పి ఒక్కసారి నమ్మారండి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఏమని నమ్మారంటే రెండు వేల నాలుగు తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బాగా పనిచేశారు, ఆయన పనిచేసి మీ ప్రజలు మెప్పు పొందారు.
వాళ్ళ అబ్బాయి కాబట్టి ఈయన కూడా అంతకంటే ప్రజల్ని మెప్పిస్తాడు మంచి పరిపాలనతో, ఒక్కసారి చూద్దామని ఓటేస్తారు. ఆయన కూడా అదే అడిగాడు, ఒక్క అవకాశం ఇవ్వండి అన్నాడు. ఒక్క అవకాశం ఇచ్చారు, అయిపోయింది. ఇక నూట డెబ్బై ఐదు కాదు కదా, పులివెందుల్లో కూడా ఓడిపోతాడు. ఎందుకు ఉదాహరణ ఎమ్మెల్సీ ఎన్నికలు, పులివెందుల్లో పట్టభద్రుల ఎన్నికలు జరిగితే ఎమ్మెల్సీ వాళ్ళు గెలవలేదుగా, వాళ్ళు బలపరిచిన అభ్యర్థి గెలవలేదుగా. ఇవే ఉదాహరణ ప్రత్యక్ష.
అయితే ప్రస్తుత ఏపీ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. అయితే ఈ ముగ్గురిని వైఎస్ఆర్సీపీ ఒక్కరే ఎదుర్కొంటుంది. ఇలా చూసుకుంటే గనక గట్టి పోటీనే ఇస్తున్నట్టుంది. మరి ఏపీ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి ప్రస్తుతం?
వై వైసీపీ ప్రభుత్వం ఇప్పుడున్న వై వైఎస్ఆర్ పార్టీ ఉంది కదండి, వైసీపీ పార్టీ. ఆ పార్టీలో పొత్తు కలవటానికి వెళ్తే ఎవరినైనా వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సింగిల్గా పోటీ చేస్తుందంటే దాని అర్థం వాళ్ళ విధానాలు నచ్చక వారితో ఎవరు జత కలవట్లా. జత కలిస్తే తప్పకుండా తీసుకుంటారు వాళ్ళు.
ఉమ్.
మరి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు కబురు చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు?
ఉమ్.
తెలుసు, ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఏకీభవించలేనని చెప్పి వెళ్ళలేదు. ఇప్పుడు కాదండి, గతంలోనే ఆయన కబురు చేశాడు కలిసి పనిచేద్దామని చెప్పి. మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిబేట్లో కూడా చూస్తూ ఉన్నాం, వాటి వాటి ఆధారాలు కూడా బయటికి తీసి చెప్తా ఉన్నారు మనకు.
ఉమ్.
మరి అలా కలుపుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ కలిసే వాళ్ళు లేరు.
ఉమ్.
లేక సింగిల్గా పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళకి తెలుసు విద్య, పిల్లిని కూడా పుల్లిలాగా చూపించే తత్వం వైసీపీ నాయకులది. పని జరగకుండా కూడా జరిగిపోయిందని చెప్పేటటువంటి తత్వం వైసీపీ నాయకులది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎవరో కలవని వైనాన్ని సింహం సింగిల్గా వస్తుందని చెప్పుకుంటున్నారు, అంతే, గొప్ప కోసం చెప్పుకుంటున్నారు. ఒకటి. రెండవది, ఈ రోజున విడివిడిగా పోటీ చేయొచ్చు Telugu Desam party, Janasena party, B J P party. కానీ వైసీపీ ప్రభుత్వం యొక్క అరాచక పాలన నుంచి, ఉదాహరణకి వాళ్ళ అక్కని కామెంట్ చేస్తున్నారని చెప్పి అమర్నాథ్ అనేటటువంటి ఒక చిన్న యువకుడు, పదహారు సంవత్సరాల యువకుడు అడగటానికి వెళ్తే నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి వైసీపీ గోండాలు ఈ రోజున తగలపెట్టేశారు. ఒక కుర్రోడిని నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు ఈరోజు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎంతో కాలంగా అతని దగ్గర నమ్మకంగా పనిచేసినటువంటి డ్రైవర్ని సుబ్రహ్మణ్యంని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసి తీసుకువెళ్ళాడు.
ఉమ్.
ఇటువంటి వాళ్ళ మీద యాక్షన్ ఉందండి ఎక్కడన్నాను?
ఉమ్.
ఎక్కడన్నా వైసీపీ నాయకులు చేసేటటువంటి అరాచకాలకి ఎక్కడైనా యాక్షన్ తీసుకోవటం మనం చూసామా? నిజంగా ప్రజాపాలకుడైతే, న్యాయబద్ధంగా పరిపాలించేటటువంటి వాడైతే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ వాళ్ళ పార్టీలో తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ప్రజలకు రుజువు చేయాలి, నేను ప్రజల మనిషిని. తను చెప్తాడు ఏమని, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అంటాడు. కానీ జరిగే ఆకృత్యాలు ఎక్కువ వీళ్ళ మీద జరుగుతున్నాయి. మరి వీళ్ళ మీద జరిగేటప్పుడు నువ్వు రుజువు చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద లేదా అని మేము అడుగుతాం ఆయన.
చేయలేదు ఎక్కడా కూడా. మరి అలాంటి వ్యక్తి పరిపాలించేటప్పుడు పొరపాటుగా ఈ మూడు పార్టీలు కనుక వేరువేరుగా పోటీ చేసి, లాస్ట్ టైం చూసాం మనం, ఎక్కువ నియోజకవర్గాల్లో ఐదు వేల లోపు ఓట్లతోనే ఓడిపోయింది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు. మరి ఈసారి కూడా అలా చేసినప్పుడు ఒక వెయ్యి ఓట్ల తేడాతోనో, ఐదు వందల ఓట్ల తేడాతోనో, వంద ఓట్ల తేడాతోనో మనం ఓడిపోయి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచాడు అనుకోండి, అసలు ఊహించుకోగలమా నెక్స్ట్ ఐదు సంవత్సరాల పరిపాలన ఆంధ్రప్రదేశ్లో? ఇప్పటికే ఇప్పటికే మన ఆస్తులు రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పేపర్స్ గవర్నమెంట్కి ఇవ్వాలని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. రేపు ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు, భూ హక్కు చట్టం. అందులో పట్టదారు పాస్ పుస్తకాలు ఇవి ఇచ్చిన భూములు ఉంటాయి కదా మనకి. ఒక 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 రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ఒక యజమాని, సపోజ్ ఉదాహరణకి ఫారిన్లో ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఒక ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడండి. ఆయన ఫారిన్లో వ్యాపార రీత్యా ఉండి ఈ భూమి గురించి సరిగ్గా పట్టించుకోలేదు. ఆయనకి తెలియకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక దొంగ రిజిస్ట్రేషన్ కనుక చేయించుకుంటే బయట పెట్టరు, రిజిస్ట్రేషన్ బయటకు రాదు. వాళ్ళు వాళ్ళ వ్యాపారం నుండి పట్టించుకోలేదు అనుకుందాం. అతను రెండు సంవత్సరాలు అలా కాలం గడిచిపోతే ఆ భూమి ఈ ఈ దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వ్యక్తికి చెల్లుతుందంట. ఇక అతను కోర్టులకు కానీ ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు, ప్రశ్నించడానికి అవకాశం లేదు. ఇలా హక్కుల్ని హరించేస్తున్నారండి, భూముల్ని లాగేసుకుంటున్నారు పట్టపగలే. ఇలాంటి రౌడీయిజం చేసేటటువంటి ఈ ప్రభుత్వం పోవాలంటే ఇలా తక్కువ తక్కువ ఓట్లతో ఓడిపోయిన నియోజకవర్గాలు గతంలో మనకు అనుభవం నేర్పింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక ఒక యోగిలాగా నిజం చెప్పాలంటే అనుకున్న మాట నెరవేర్చడం కోసం ఆయన ఫస్ట్ కంకణం కట్టుకుంది ఏంటంటే, ప్రజలని మనం మంచి చేసేదానికంటే కూడా చెడు జరిగేదాన్ని ఆపాలని అనుకున్నాడు ఆయన. ఈ వైసీపీ ప్రభుత్వం చేసేటటువంటి చెడు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలను రక్షించాలంటే మనం తగ్గినా పర్వాలేదు, నాయకులు గెలవాలి. అందుకోసం చిన్న చిన్న ఏదైనా తక్కువ ఓట్ల మెజార్టీ అయితే ఎక్కడైనా ఓడిపోతామేమే అనేటటువంటి ఒక ఆలోచనతో అలా కూడా జరగటానికి వీల్లేదు ఒకటి. రెండవది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది పార్టీలు కలయిక కారణంగా. సామాన్య న్యూట్రల్ వాటర్ ఏం చేస్తాడంటే, అరే వీళ్ళు చాలా బలంగా ఉన్నారే, ఈసారి ఇటే గెలిచే అవకాశం ఉంది కాబట్టి మనం కూడా అటే ఓటేద్దాం, ఇలాంటి నమ్మకం కలిగించడం కోసం పొత్తులు పెట్టుకోవాల్సి వచ్చింది.
Thank you so much sir.
Thank you అండి.